Welcome to my channel. ఈరోజు మనం రేషన్ బియ్యంతో ఇంట్లోనే ఇడ్లీ రవ్వ తయారు చేసుకుందాం. దీనికోసం నేను 2 కేజీల బియ్యం తీసుకున్నానండి. వీటిని నీళ్లు పోసి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యం కంటే కొద్దిగా ఎక్కువ నీళ్లు పెట్టి వేడి పెట్టుకోవాలండి. నీళ్లు వేడయ్యాక కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అవి నీళ్లు కెర్లాక బియ్యం పోసుకొని ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. ఒక నిమిషం ఉడికాక తీసి కింద దించేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత బియ్యాన్ని చిల్లు గిన్నెలో వడపోసుకొని చల్లనీళ్ళు పోసుకొని పెట్టుకోవాలండి. నీళ్ళన్నీ ఒడిచాక ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎండ బాగా ఉంటే ఒక రోజులో ఎండిపోతాయండి, లేకపోతే 2 రోజులు ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండిపోయిన బియ్యాన్ని కొద్ది కొద్దిగా మిక్సీలో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మొత్తం మిక్సీ పట్టాక రవ్వ జల్లెడతో జల్లెడ పట్టుకోవచ్చు. ఇందులో కొంచెం బియ్యం పిండి కూడా ఉంటుంది, జల్లి పట్టుకుంటే ఇలా ఇడ్లీ రవ్వ తయారవుతుంది.